పీసీసీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పంచ్ ప్రభాకర్ పై కేసు నమోదు చేయాలని కాంగ్రెస్ పార్టీ నెల్లూరు సిటీ ఉపాధ్యక్షులు సంజయ్ డిమాండ్ చేశారు. నెల్లూరు సిటీ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో నార్పరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఆదేశాలతో Nellore 1 town police station circle inspector కి వినతిపత్రం అందజేశారు. అమెరికా న్యూజెర్సీలో ఉండే యూట్యూబ్ పంచ్ ప్రభాకర్ తమ నేత షర్మిలపై డయల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్లో అనుచిత వ్యాఖ్యలు చేశారన్నారు. అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు. జిల్లా general secretary advocate Sudheer, Allauddin, Sevadal Sujatha, Noorjahan, Dhanunjay తదితరులు పాల్గొన్నారు.
సంజయ్ కుమార్, నెల్లూరు సిటీ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిని. గత శుక్రవారం మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి మీద ఎన్ఆర్ఐ విభాగానికి చెందిన పంచి ప్రభాకర్ అనే వ్యక్తి, వైసీపీ విభాగానికి చెందినటువంటి వ్యక్తి, సభ్య సమాజం తలదించుకునేలా అసభ్యకరంగా బూతులు తిడుతూ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆయన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడడం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దిగ్భ్రాంతికి లోనై ఉన్నారు. దీన్ని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఈ విషయాన్ని నెల్లూరులోని 1 town police station circle inspector గారికి ఈ యొక్క విషయాన్ని తెలియజేయడం జరిగింది. కేసు నమోదు చేయడం జరిగింది. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం. ఎందుకంటే సదరు వ్యక్తి ఆంధ్ర ప్రాంతానికి చెంది ఒక వెటర్నరీ డాక్టర్గా అమెరికాలోని న్యూజెర్సీ ప్రాంతంలో సెటిల్ అయ్యి ఈ రాష్ట్ర రాజకీయాలను గత 5 సంవత్సరాలు వైసీపీ మీడియా విభాగానికి చెందిన వ్యక్తి అని చెప్పి చెప్పుకుంటూ దుర్భాషలాడుతూ గతంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిని కూడా అసభ్యకరంగా బూతులు తిడుతూ ఈ విధంగా ఎన్నో కేసులు అతని మీద ఉన్నా ఈరోజు భారత ప్రభుత్వం అతన్ని తీసుకొచ్చి కఠినంగా శిక్షించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఎందుకంటే సమాజంలో ఇటువంటి విద్వేషాలు రెచ్చగొట్టే వ్యక్తులు, ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలి. అంతేకాదు, ఈరోజు మా షర్మిలారెడ్డి గారు ఆమె ఒక మహిళా అధ్యక్షురాలుగా ఒక సమాజంలో ఎంతో మహిళలు ముందుకు రాలేని కావాలి. మీ యొక్క ఎమ్మెల్యేలు గతంలో మంత్రులుగా ఉన్న వాళ్ళు ఇలాగ శిక్షించాలి. ఇలాంటి రిపీట్ కాకుండా కూడా చర్యలు తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం. అలాగే ఆ తెలుగుదేశం పార్టీని కూడా ఏ విధంగా దుర్భాషలాడారో వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళు మర్చిపోకుండా ప్రభుత్వంలోకి వచ్చారు కాబట్టి ఆ వ్యక్తుల మీద ఇలాంటి వ్యక్తుల్ని ఐడెంటిఫై చేసి ఇలాంటి సోషల్ మీడియాలో అసభ్యకరంగా ఎవరైతే మాట్లాడుతున్నారో.